Welcome friends, ఈరోజు వీడియోలో మనం బోర్వెల్ మరియు సంపు ఈ రెండిటి మార్కింగ్ గురించి తెలుసుకుందాము. నైంటీ పర్సెంట్ తప్పు చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు చేసిన తప్పుల్లో కూడా అనుకోకుండా కొన్నిసార్లు ఆ స్థానం అనేది కలిసి వస్తుంది, కానీ ఖచ్చితంగా మార్కింగ్ ఇవ్వలేకపోతున్నారు. సో దాని గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక ప్లాట్, దాంట్లో ఇల్లు ఉంది. ఇది నార్త్, ఇది సౌత్, ఈస్ట్, వెస్ట్. ఇది ప్లాట్ యొక్క సెంటరు. చాలామంది ఏం చేస్తున్నారంటే ఈశాన్యం పిల్లర్ ఏదైతే ఉంటుందో ఈశాన్యం పిల్లర్ నుంచి ప్లాట్ ఈశాన్యం మూల వరకు దారం కడుతున్నారు. ఇలాగా దారం కట్టి దీని మీద రాకుండా అటువైపు కానీ ఇటువైపు కానీ మార్కింగ్ ఇస్తున్నారు. ఇది కరెక్ట్ మెథడ్ కాదు. అయితే ప్లాట్ సైజుని బట్టి కొన్నిసార్లు అది కరెక్ట్ అవుతుంది, కొన్నిసార్లు మాత్రం తప్పు అవుతుంది. సో ఇంకొక పద్ధతి ఏం చేస్తున్నారంటే ఈశాన్యం పిల్లర్ నుంచి ప్లాట్ ఈశాన్యం మూలకి దారం కడుతున్నారు. అలాగే ప్లాట్ యొక్క బ్రహ్మస్థానం నుంచి కూడా ఇలా దారం కడుతున్నారు. కట్టి ఈ రెండిటి మధ్యలో రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇది ఇంకా కొంచెం బెటరే అనుకోండి. ఓకే, ఇది కూడా రాంగ్ మెథడ్, తప్పుడు పద్ధతి ఇది కూడా. నెక్స్ట్ ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఖచ్చితంగా ఈశాన్య మూల చూసి ఇది ఈస్ట్ అయితే ఇది నార్త్ అయితే ఈశాన్య మూలకి వేసేస్తున్నారు. ఇదైతే మరీ తప్పు. కాకపోతే ఏంటంటే కొన్నిసార్లు ఇది కూడా కలిసి వస్తుంది. స్క్వేర్ ప్లాట్ ఉందనుకోండి తప్పు అయిపోతుంది, మిస్టేక్ అయిపోతుంది. ఎందుకంటే స్క్వేర్ ప్లాట్ ఉన్నప్పుడు మీకు ఇది ఈశాన్య మూల అవుతుంది. ఈశాన్య మూలకు బోర్వెల్ వేయకూడదు, ఎందుకంటే వాస్తు పురుషుడి శిరస్సు తల భాగం ఉంటుంది కాబట్టి తలను ఛిద్రం చేసి బోర్వెల్ వేయడం అనేది మంచి పద్ధతి కాదు. రెక్టాంగిల్ ప్లాట్ ఉన్నప్పుడు కొన్నిసార్లు కరెక్టే అవుతుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు చెప్పుకున్నట్టు ఇది స్క్వేర్ ప్లాటు, పొడవు వెడల్పు సమానం ఉన్నప్పుడు వేస్తే రాంగ్ అయిపోతుంది. ఇది కూడా కరెక్ట్ పద్ధతి కాదు, ఇది కూడా కరెక్ట్ పద్ధతి కాదు. నెక్స్ట్ అసలు ఎలా చేయాలనేది మనం ఈ పార్ట్లో తెలుసుకుందాం. మనకు ఇది బ్రహ్మస్థానం కదా, అయితే ఈ అన్ని కేసుల్లో కూడా నార్త్ జీరో డిగ్రీస్గా కన్సిడర్ చేస్తున్నాం. జీరో డిగ్రీస్ కానప్పుడు ఎటువైపు జీరో వస్తుంది దాన్నే కన్సిడర్ చేయాలి. ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ జీరో డిగ్రీస్లో ఉందనుకుందాం.
ఇది నార్త్ టు సౌత్, ఇది ఈస్ట్ టు వెస్ట్, ఇది బ్రహ్మస్థానం. అయితే ఇది రెక్టాంగిల్ ప్లాట్ కానివ్వండి, స్క్వేర్ ప్లాట్ కానివ్వండి, పద్ధతి మాత్రం మనం స్టాండర్డ్ పద్ధతి ఫాలో కావాలి. ఇక్కడ ఇది నైంటీ డిగ్రీస్ ఉంటుంది, అంటే ఈశాన్యం అనేది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ రావాలి. Forty five degrees north east. East north zero అయినప్పుడు ఈ ఈస్ట్ అనేది నైంటీ డిగ్రీస్ అవుతుంది. ఆ రెండింటికి మధ్యలో వచ్చేది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్. సో మనం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్కి ఎక్కడొస్తుంది చూసుకోవాలి. అప్పుడు ఇది ఈశాన్యం ఎక్కడొచ్చింది, ఇక్కడ వచ్చింది. అయితే కార్నర్లో వేసినప్పుడు స్క్వేర్ ప్లాట్లో అయితే తప్పు అవుతుంది, కానీ రెక్టాంగిల్ ప్లాట్లో కరెక్టే అవుతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఉత్తర ఈశాన్యం అవుతుంది కాబట్టి ఇట్లా రెక్టాంగిల్ ప్లాట్ ఉన్నప్పుడు ఈ మూలకేస్తే కరెక్టే అవుతుంది. కానీ మనం పాటించాల్సిన పద్ధతి అది కాదు. మూలలు చూసుకొని వేయకూడదు. అలాగే మనం బ్రహ్మస్థానం నుంచి మరియు పిల్లర్ నుంచి దారాలు కట్టుకొని వేయకూడదు. దానికి ఒక పద్ధతి అంటూ ఉంటుంది. సో ఇది జీరో డిగ్రీస్ ప్లాట్ అనుకున్నాం కదా, నార్త్ జీరో డిగ్రీస్ అయినప్పుడు ఈ సినారియో. జీరో కాలేదనుకోండి, ఫైవ్ డిగ్రీస్ ఉందనుకోండి, ఇటు ఫైవ్ డిగ్రీస్ తిరిగితే సౌత్ కూడా ఫైవ్ డిగ్రీస్ తిరుగుతుంది, ఈస్ట్ కూడా ఫైవ్ డిగ్రీస్ తిరుగుతుంది, ఫార్టీ ఫైవ్ అనేది ఇంకా కొంచెం ముందుకు వస్తుంది. ఇది గమనించండి. సరే, జీరో డిగ్రీస్ ఉందనుకుందాం. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి ఈశాన్యంలో బోర్వెల్ రాకూడదు. నార్త్ ఈస్ట్ అనేది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ దగ్గర వస్తుంది కదా, ఈ నార్త్ ఈస్ట్ జోన్ అనేది twenty two point five degrees ఉంటుంది. ఎందుకంటే మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు చుట్టూతా మనకు ఒక సర్కిల్ కంప్లీట్ అయితే మూడు వందల అరవై డిగ్రీలు, దాంట్లో పదహారు భాగాలు చేయాలి. సిక్స్టీన్ జోన్స్ ఉంటాయి కదా, సిక్స్టీన్ జోన్స్కి ఈచ్ జోను మనకు twenty two and half degrees వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, twenty two and half degrees మనము ఈస్ట్ నార్త్ ఈస్ట్ జోన్కి తీసుకోవాలి. నార్త్ ఈస్ట్ జోన్కు twenty twenty two and half degrees తీసుకోవాలంటే ఇటువైపు లెవెన్ పాయింట్ ఫైవ్, ఇటువైపు లెవెన్ పాయింట్ ఫైవ్ తీసుకోవాలి. ఇది లెవెన్ పాయింట్ టూ ఫైవ్, ఇది eleven point two five. Total ఎంత అవుతుంది, ట్వంటీ టూ అండ్ హాఫ్ అవుతుంది. ఎగ్జాంపుల్ రఫ్గా మనం లెవెన్ అనుకుందాం, పాయింట్ టూ ఫైవ్ వదిలేద్దాం. ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో లెవెన్ డిగ్రీస్ తీసేస్తే ఎంత, థర్టీ ఫోర్ డిగ్రీస్. అంటే థర్టీ ఫోర్ డిగ్రీస్ దగ్గర ఈశాన్యం అనేది మొదలవుతుంది. తర్వాత టోటల్ ఎంత, twenty two and half degrees కదా. సరే ట్వంటీ టూ డిగ్రీసే అనుకుందాం, కొద్దిగా అటు ఇటుగా పర్వాలేదు. Thirty six plus twenty two forty six, fifty six, fifty eight. So ఇది ఫిఫ్టీ ఎయిట్ డిగ్రీస్. డిగ్రీల ప్రకారము మనము థర్టీ సిక్స్ డిగ్రీస్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ డిగ్రీస్ మధ్యలో మనము బోర్వెల్ అనేది వేసుకోవాలి, వేసుకోకూడదు. ఇది ఈశాన్యం కాబట్టి, నార్త్ ఈస్ట్ జోన్ కాబట్టి మనం ఈ జోన్లో వేసుకోవద్దు, వాస్తు పురుషుడి తలభాగం ఉంటుంది కాబట్టి. అదే మనకు స్క్వేర్ ప్లాట్ అయినప్పుడు ఇక్కడ వస్తుంది తలభాగం, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఇక్కడ వస్తుంది స్క్వేర్ ప్లాట్ అయితే. దానికి ఇటు లెవెన్ పాయింట్ టూ ఫైవ్, ఇటు eleven point two five, total twenty two and half, twenty two point five degrees. So ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇది నెక్స్ట్ ఏమవుతుంది, ఇంకొక twenty two degrees east north east అవుతుంది. సో ఈస్ట్ నార్త్ ఈస్ట్లో వేసుకోవచ్చు. అలాగే ఇటు నార్త్ నార్త్ ఈస్ట్ అవుతుంది, ఇంకొక twenty two and half degrees. ఇది నార్త్ నార్త్ ఈస్ట్, ఇది కూడా ఒక ట్వంటీ టూ డిగ్రీస్ అవుతుంది. అంటే మీరు నార్త్ నుంచి వేసుకోవచ్చు. నార్త్ నుంచి మీరు ఎక్కడ దాకా thirty thirty six thirty six degrees అనుకున్నాం కదా, థర్టీ సిక్స్ కూడా కాదు, ఫార్టీ ఫైవ్ మైనస్ లెవెన్ కదా, thirty four degrees. Thirty four degrees నుంచి నైంటీ డిగ్రీస్ మధ్యలో వేసుకోవచ్చు. అందులో ఈ twenty two and half degrees మాత్రం వదిలిపెట్టాలి, ఈ భాగంలో వేయకూడదు. ఇది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో ఇంకేం చూడాలి అంటే మెయిన్ డోర్కి ఆపోజిట్ రాకూడదు, opposite to main door, main డోర్కు ఆపోజిట్లో రాకూడదు. మెయిన్ డోరే కాదు, ఎనీ డోర్, డోర్లో పడకూడదు. ఈ ఏరియాలో మనము ఈ ఇటు లెవెన్ పాయింట్ టూ ఫైవ్, ఇటు eleven point two five, twenty two degrees వదిలిపెట్టిన తర్వాత మనకి ఇంకొకటి ఏంటంటే మెయిన్ డోర్లో పడకూడదు, గేట్లో పడకూడదు, గేట్కి ఆపోజిట్ కూడా ఉండకూడదు. నెక్స్ట్ ఇంకా స్టేర్ కేస్లో కూడా పడకూడదు.
స్టేర్ కేసు కూడా ఆపోజిట్లో రాకూడదు. ఇది ఎందుకంటే స్టేర్ కేస్ ఆపోజిట్ రాకూడదు, తర్వాత గేట్కి ఆపోజిట్ రాకూడదు, మెయిన్ డోర్కు ఆపోజిట్ రాకూడదు. ఈ మూడు నియమాలతోని మనము ఈ ఇరవై రెండు డిగ్రీలు అంటే ముప్పై నాలుగు డిగ్రీల నుంచి యాభై ఎనిమిది డిగ్రీల దాకా చూసుకోవాలి. మనకు ముప్పై నాలుగు డిగ్రీలు కంపాస్ పట్టుకొని చూసుకోవాలి. ముప్పై నాలుగు డిగ్రీలు ఎక్కడ వస్తుంది అక్కడ ఒక మార్కు చేసుకోవాలి. మళ్ళీ యాభై ఎనిమిది డిగ్రీలు ఎక్కడ వస్తుంది అక్కడ ఒక మార్కు చేసుకొని ఆ మధ్యలో రాకుండా ఈస్ట్ వరకు తూర్పు వైపు వేయచ్చు. ఈస్ట్ అంటే తూర్పు మధ్య భాగం వరకు ఛాన్స్ ఉంటుంది. అలాగే నార్త్ ఉత్తర మధ్య భాగం వరకు కూడా ఛాన్స్ ఉంటుంది. కానీ ఇరవై రెండున్నర డిగ్రీలు మాత్రం వదిలిపెట్టేయాలి, ఎందుకంటే నార్త్ ఈస్ట్ జోన్. ఇది మనం బోర్వెల్ మార్కింగ్ ఇచ్చే పద్ధతి. ఫస్ట్ ముప్పై నాలుగు డిగ్రీలు చూసుకోవాలి ఎక్కడ వస్తుంది, మార్కింగ్ చేసుకోవాలి. యాభై ఎనిమిది డిగ్రీలు చూసుకోవాలి కంపాస్ పట్టుకొని ఎక్కడ వస్తుంది, ఆ రెండు మార్కింగ్ చేసుకొని ఆ రెండు వదిలిపెట్టేసి ఆ పక్క కానీ ఈ పక్క కానీ వేసుకోవాలి. మెయిన్ డోర్లో పడకూడదు, గేట్లో పడకూడదు, మెట్లలో పడకూడదు. ఇది మనం బోర్వెల్ మార్కింగ్ ఇచ్చుకునే పద్ధతి. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, తర్వాత మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.